మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర మూవీ షూటింగ్లో బిజీగా ఉన్నారన్న సంగతి తెలిసిందే. బింబిసారా మూవీతో మంచి విజయాన్ని అందుకున్న డైరెక్టర్ వశిష్ఠ ఈ మూవీకి దర్శకత్వం వహిస్తున్నారు. త్రిష ఈ మూవీలో హీరోయిన్గా నటిస్తున్నారు. రీసెంట్గా రిలీజ్ అయిన మూవీ పోస్టర్ గ్లింప్స్ ఈ మూవీ పైన భారీ అంచనాలను క్రియేట్ చేసింది. విశ్వంభర మూవీ నుంచి ఒక అప్డేట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ మూవీలో మెగా హీరో, మెగా హీరోయిన్ కూడా నటిస్తున్నారని టాక్. మెగా బావ మరదళ్ళైన సాయి ధరమ్ తేజ్, నిహారిక విశ్వంభర మూవీలో కామిక్ రోల్లో కనిపించబోతున్నారు. నిహారిక గతంలో చిరంజీవి మూవీ అయిన సైరాలో చిన్న పాత్ర నటించింది. సాయి ధరమ్ తేజ్ ఇప్పటి వరకు మెగాస్టార్తో కలిసి నటించలేదు. ఈ ఇద్దరు ఇప్పుడు విశ్వంభర మూవీలో చిరంజీవితో పాటు కలిసి నటించబోతున్నారు. రీసెంట్గా నిహారిక సోషల్ మీడియాలో తన హ్యాపీనెస్ని షేర్ చేస్తూ ఒక పోస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఆ హ్యాపీనెస్కి కారణం ఏమిటబ్బా అని తన ఫ్యాన్స్ ఆరా తీయగా తను చిరంజీవి గారితో యాక్టింగ్ చేయడమే అంటూ తెలుస్తుంది. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.